హరి ఓం. గురువు అంటేనే అంతటా అందరిలో మనలోనే ఉన్నాడు. అందుకే దత్తాత్రేయులు వారు కలిలోని జ్ఞాన గురువులు, బోధ గురువులు, సాధనా గురువులు, ఆత్మగురువులు, సద్గురువులు అందరూ భూమి మీదే నివాసించి ఉంటారు అన్నారు. ఆదికృత త్రేతాయుగాల్లో కూడా ఉన్నారు. వారి చుట్టూ శిష్యులు ఎంతో ప్రజ్ఞాపాఠవాలతో జీవించారు. జ్ఞానగురువు గురువులు కథలు గాథలు చెప్తూ మనిషిని వారిని మనుషుల్ని వారి చుట్టూ ఉన్న వారిని ఉత్తేజితుల్ని చేస్తారు. బోధ గురువులు మన యొక్క సంస్కారాలు ఎలా తీర్చిదిద్దుకోవాలో బోధిస్తూ మన కాళ్ళ మీద మనం నిలబడేలాగా చేసేవారు బోధ గురువులు. సాధనా గురువులు మనలోకి మనం ప్రయాణం చేస్తూ నిరంతరం మనతో ఉండేలాగా చేసేవారు సాధనా గురువులు. ఆత్మ గురువులు మనం ఏ పని మీద భూమి మీదకి వచ్చామో అది బోధించేవారు ఆత్మ గురువులు. సద్గురువులు అంటే ప్రజ్ఞా పాఠవాలతో జీవిస్తూ మనల్ని మనం తీర్చిదిద్దుకుంటూ మనలోకి మనం ప్రయాణం చేస్తూ సత్యం, ధర్మం, దానం, ధర్మం, సేవ, ధ్యాన జ్ఞాన యోగాలు నిరంతరము చేయి చేస్తూ జీవించగలిగే యోగ్యతను ప్రసాదించేవారు అంటే బోధించేవారు, ప్రసాదించేవారు సద్గురువులు. ఇలా మరి ఈనాడు ఎందరో గురువులు ఉన్నారు. అందరి ఆశీస్సులతో మనం ఎంతో ఉన్నతమైన భావాల వైపు నడుస్తూ మనకు మనంగా జీవించాలి. మనలోకి మనం ప్రయాణం చేస్తూ అందరి నుంచి ఆశీస్సులను పొందుతూ అహంకార మమకార వికారాలను వదిలి ఆత్మధైర్యంతో, మనోనిగ్రహంతో, ఇంద్రియ నిగ్రహంతో జీవించేదే మానవుని తరించే తరింపచేస్తుంది. ముముక్షత్వాన్ని పొందే పొందేలాగా తీర్చిదిద్దుతుంది. త్రిగుణాలకు అతీతంగా ఉంచుతుంది. అదే మానవ జన్మకి అర్థం, అంతరార్థం, పరమార్థం. అందుకే అందరి నుంచి ఆశీస్సులు పొందుతూ అహంకారాన్ని కాకుండా నిరంతరం మనల్ని మనం తీర్చిదిద్దుకునే యోగ్యతని అలవర్చుకోవాలి.
మన కర్మలకు అతీతంగా, అంటే కర్మల నుంచి ఆశించకుండా శాసించకుండా ఎంతో ప ప్రశాంతతో చేయగలిగే యోగ్యతని సంపాదించుకోవాలి. ఏదైనా మనలోనే ఉంది, మనల్ని మనం మార్చుకోవడంలోనే ఉంది. పూర్వం గురువులే అక్కడ ఉన్న బిడ్డల్ని ఎంతో ఉన్నతమైన సంస్కారాల వైపు నడిపించేవారు. వారి వల్ల దేశానికి, ప్రకృతికి, పంచభూతాలకి హాని కలిగించకుండా తీర్చిదిద్దేవారు. అంటే ఆది కృత త్రేత అలాంటి వారి కృష్ణుడు, రాముడు, దత్తాత్రేయుడు కానీ అందరూ ఎందరో ఉన్నారు. వారి వల్ల వేటికి హాని కలగలేదు. వారి చుట్టూ ఉన్న వారి బిడ్డలు ధర్మాన్ని అనుసరిస్తే ఎంతో యోగ్యతగా అందరి మన్ననలతో ఆశీస్సులతో జీవించి తరించేవారు. అదే గురువు మాట పెడచెవిని పెట్టి గురువును కూడా శిష్యునిలాగా తయారు చేస్తే వారు వీరు కూడా వింటానే ఉన్నాంగా మహాభారతంలో ద్రోణాచార్యుడి యొక్క స్థితి. అందుకే గురువు శిష్యుడు ప్రజ్ఞాపాఠవాలతో జీవించాలి. అది అందుకే అందరితో అందరిలో అంతటా ఇందులో ఉన్న గురుతత్వాన్ని ఉద్ధరేరాత్మనాత్మానం అన్నట్టుగా మనల్ని మనం ఉద్ధరించుకుంటూ, అంటే మనల్ని మనం అంటే ఏంటి, పంచభూతాలు లేకపోతే ఈ శరీరం లేదు. ప్రకృతిలా జీవిస్తేనే మనం ఆనందంగా ఆరోగ్యంగా. ప్రకృతి ఏం చేస్తుంది, తన దగ్గర ఉన్నది అందరికీ సమభావంతో తల వంచి ఇస్తుంది. మనం కూడా అలా జీవిస్తే ఎంతో ఆనందంగా, ఆరోగ్యంగా, ప్రశాంతంగా అరిషడ్ వర్గాలను అంటే కామ, క్రోధ, లోభ, మదమోహ, చిత్త, అహంకారాలు శరీరాన్ని అంటకుండా జీవించిన వారు అవుతాం, తరిస్తాము. హరి ఓం తత్సత్.